హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ లంచ్ బాక్స్ రెసిపీ అండి, టమాటా రైసు. ఈ రెసిపీ చేసేదానికి 2 గ్లాసుల రైస్ను 2 టైమ్స్ వాష్ చేసి 30 మినిట్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకునేసి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ లేదా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ మన ఇష్టం అండి. అది పిల్లలు తినేదాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూను సాజీరా, బిర్యానాకు ఒక 2, చెక్క 2 ఇంచీలు, లవంగాలు ఒక 4 వేసుకున్నాను, అది చూపించలేదు. ఇలాగా వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ను స్లైస్గా కట్ చేసి వేస్తున్నానండి. 6 టమాటాలను కూడా మనము స్లైస్గా కట్ చేసి వేసుకోవాలండి. చాలా త్వరగా అయిపోతుంది. మనము ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కనుక మనకు హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. నేను కుక్కర్లో చేస్తున్నాను కానీ నేను కుక్కర్ మూత పెట్టి అదేమీ చేయలేదండి. మామూలు నార్మల్గా ప్లేట్ పెట్టుకునేసి నేను చేశాను. ఒకవేళ మనం అర్జెంటుగా మనము లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా టమాటానంతా వేసిన తర్వాత బాగా కలుపుకునేసి ఒక స్పూను పసుపు వేసుకునేసి ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్కి చేంజ్ చేసుకునేసి మూత పెట్టాలండి. ఇలాగ మూత పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనము మళ్ళా ఫ్లేమ్ను లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మనము వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వస్తుందండి. అంటే మనం మూత తీసేసి మనం వేసిన ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత అంటే అప్పుడు టమాటాలు అనేది సాఫ్ట్ అయి ఉంటాయండి. ఇలా టమాటాలు సాఫ్ట్ అయిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనము అప్పటికప్పుడు అల్లము వెల్లుల్లి అనేది దంచి వేసుకున్నామంటే మంచి అరోమా అనేది ఉంటుందండి. అలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకునేసి ధనియాల పొడి 2 స్పూన్స్, తర్వాత రెడ్ చిల్లీ పౌడరు నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. ఎందుకంటే టమాటాలు పులుపుదనం బట్టి మనం కారము అనేది వేసుకోవాలండి. నేను వేసిన 6 టమాటాలు అంటే 2 గ్లాసుల రైస్తో మనం చేస్తున్నాం కనుక 6 టమాటాలు మీడియం సైజు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాగ టమాటాలు పులుపు ఎక్కువగా ఉంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఒకవేళ టమాటాల్లో పులుపుదనం తక్కువగా ఉంటే మనము ఈ రెడ్ చిల్లీ పౌడర్ అనేది 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇలా వేసిన తర్వాత గరిటెతో బాగా కలుపుకునేసి ముందుగా నానబెట్టిన బియ్యంలోని వాటర్ అంతా కూడా వంచేసి మనము రైస్ను కూడా వేసుకోవాలండి. నార్మల్ రైస్తో మనము టమాటా రైస్ చేస్తే ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాసుల వాటర్ అనేది మనము పోసుకోవాలండి. మనము నార్మల్ రైస్తో కాకుండా బాస్మతి రైస్తో ఈ టమాటా రైస్ చేసినామంటే బాస్మతి రైసు ఒక గ్లాసు రైస్కు 1.5 గ్లాసు వాటర్ అనేది మనము పోసుకోవాలి. అలా పోసిన తర్వాత ఒకసారి బాగా గరిటెతో కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసి మనము హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే చాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ పోయినాక మనము రైతాతో సర్వ్ చేసినా సరిపోతుంది. అలా కాకుండా మనకు టైము ఉంటే మనము ఈ కుక్కర్ మూత పెట్టకుండా మామూలుగా నార్మల్గా ఉండే ప్లేట్ అనేది పెట్టుకునేసి మనము మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉండి మళ్ళా లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక 5 మినిట్స్ ఉంటే మనకు tomato rice అనేది ఈజీగా అయిపోతుంది. అలా కాకుండా చాలా త్వరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే మనం కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తే హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే రైతాతో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. Lakshmi Kanthamma Foods ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.